Crude oil అంటే కేవలం భూమిలో నుండి వచ్చే ఒక నల్లటి ద్రవం మాత్రమే కాదు, అది దేశాల తలరాతను మార్చే ఒక ఆయుధం. మన దగ్గర ఆయిల్ రిజర్వాయర్స్ లేకపోయినా మన ఇండియా ఈ రోజు ప్రపంచంలోనే ఆయిల్ మార్కెట్ ని శాసించే ఒక కింగ్ మేకర్లా ఎలా మారుతుంది? ఈ వీడియోలో క్రూడ్ ఆయిల్ వెనుకున్నటువంటి అసలైన సైన్స్, దాని వెనక దాగున్నటువంటి రాజకీయం మరియు మన ఇండియా వేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ ని అన్ఫోల్డ్ చేద్దాం. మన అవసరాలకి 85% మనం బయట దేశాల మీద ఆధారపడతాం. మరి ఇలాంటి ఇండియా రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత ఈ ఆయిల్ మ్యాప్ ని ఎలా మార్చేసింది? అమెరికా, యూరోప్ లో ఆశ్చర్యపోయేలా ఇండియా ఆడినటువంటి ఈ ఆయిల్ డిప్లొమసీ ఏంటి? ఈ వీడియోని చివరి వరకు చూడండి. Welcome to Unfold with PK. 2022లో Russia Ukraine యుద్ధం మొదలైనప్పుడు అమెరికా అండ్ యూరోప్ రష్యా మీద ఆంక్షలు విధించాయి. రష్యా ఆయిల్ అండ్ గ్యాస్ మీద డిపెండ్ అయ్యే యూరోపియన్ దేశాలు కూడా నేరుగా రష్యా నుండి ఆయిల్ కొనడానికి ఇష్టపడలేదు. అప్పుడు రష్యన్ ఎకానమీ కుప్పకూలకుండా ఇండియా ఒక స్ట్రాంగ్ ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకునింది. మా ప్రజలకి పెట్రోల్ తక్కువ రేటు కావాలి, అది ఎక్కడి నుండి వస్తే మాకేంటి అని ఇండియా తెగేసి చెప్పింది. అప్పటి వరకు మనం ఎక్కువగా ఇరాక్, సౌదీ అరేబియా నుండి ఆయిల్ కొనేవాళ్ళం. రష్యా నుండి 2021లో కేవలం 2% మాత్రమే. ఎందుకంటే రష్యా నుండి షిప్ రావడానికి చాలా దూరం, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఎక్కువ. కానీ యుద్ధం వల్ల ఎప్పుడైతే రష్యా యురల్స్ గ్రేడ్ ఆయిల్ భారీ డిస్కౌంట్కి, అంటే బ్యారెల్కి $30 నుండి $35 డిస్కౌంట్ ఇవ్వడం స్టార్ట్ చేసిందో, 2024 నాటికి అది 40% చేరింది. దీనివల్ల మన ఇండియా గత మూడేళ్లలో దాదాపు $17 బిలియన్ ఆదా చేసింది. వెస్ట్రన్ దేశాల ఆంక్షల కారణంగా రష్యన్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడానికి షిప్పింగ్ కంపెనీలు ముందుకు రాలేదు. అప్పుడు రష్యా అలాగే మరికొన్ని ప్రైవేట్ కంపెనీలు కలిపి ఒక షాడో ఫ్లీట్ ని తయారు చేశాయి. ఇవి చాలా పాత షిప్స్, వీటికి ఇన్సూరెన్స్ ఉండదు. ఇవి సముద్రంలో వెళ్తున్నప్పుడు GPS tracking ని ఆఫ్ చేస్తాయి. గ్రీస్ దగ్గర లేదా అట్లాంటిక్ మహాసముద్రంలో మధ్యలో ఒక పెద్ద రష్యన్ షిప్ వచ్చి ఆగి ఉంటుంది. అక్కడికి చిన్న చిన్న షిప్స్ వచ్చి సముద్రం మధ్యలోనే పైపులు వేసి ఆయిల్ ని మార్చుకుంటాయి. దీన్ని షిప్ టు షిప్ ట్రాన్స్ఫర్ అంటారు. ఇలా చేయడం వల్ల ఆ ఆయిల్ ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు. ఇలాంటి రిస్క్ తీసుకుని ఇండియాకి ఆయిల్ చేరవేస్తున్నారు. మరొక చేదు నిజం ఏంటంటే, ఇంతకాలం సౌదీ లాంటి దేశాలు అమెరికాకి తక్కువ రేటుకి ఆయిల్ అమ్మేవి. కానీ ఇండియా, చైనా లాంటి దేశాలకి మాత్రం ఎక్కువ రేటుకి అమ్మేవి. మీకు వేరే దిక్కు లేదు, మా దగ్గరే కొనాలి అనే అహంకారం అది. దీన్ని ఏషియన్ ప్రీమియం అనేవారు. కానీ ఎప్పుడైతే ఇండియా రష్యా వైపు తిరిగిందో అరబ్ దేశాలు భయం పట్టుకుంది. సౌదీ అరేబియా స్వయంగా ఇండియాకి మా దగ్గర ఆయిల్ కొనండి, రేటు తగ్గిస్తామని ఆఫర్ చేసింది. ఇది ఇండియా సాధించినటువంటి అతిపెద్ద జియో పొలిటికల్ విజయం. మనం ఇప్పుడు ప్రైస్ టేకర్స్ కాదు, మనం ఇప్పుడు ప్రైస్ సెట్టర్స్. ఇలాంటి డీప్ జియో పాలిటిక్స్, ఎకానమీ మరియు ఇలాంటి కాంప్లెక్స్ సైన్స్ విషయాలు సింపుల్ గా తెలుగులో తెలుసుకోవాలనుకుంటే మన అన్ఫోల్డ్ విత్ పీకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి, సో that నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు అప్డేట్ వస్తుంది. అలాగే ఈ కంటెంట్ మీకు వాల్యుబుల్ గా ఉంటే ఇప్పుడే లైక్ చేయండి. సరే, అసలు ఇంతకీ ఈ క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ ఏ దేశాల దగ్గర ఉంది? ఎవరి దగ్గర క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ ఎక్కువ ఉంటే వాళ్ళే ఈ ప్రపంచాన్ని శాసించే రాజులా అవ్వాలి కదా. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. Geology is not a destiny. Crude oil reserves అత్యధికంగా ఉండే మొదటి 4 దేశాల గురించి చర్చించుకుంటే మనందరికీ గుర్తొచ్చే మొదటి పేరు సౌదీ అరేబియా. కానీ ప్రపంచంలోనే అత్యధికంగా Crude Oil Reserves ఉండే దేశం సౌదీ అరేబియా కాదు, అది వెనిజువెలా. దక్షిణ అమెరికాలోని ఈ దేశం దగ్గర సుమారు 303 బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ ఉంది. వాళ్ళ దగ్గర ఉన్న ఆయిల్ ఎక్స్ట్రా హెవీ క్రూడ్. అది ఎంత చిక్కగా ఉంటుందంటే భూమిలో నుంచి బయటకు రావడానికి కూడా కదలదు. దాన్ని బయటకు తీయాలంటే భూమిలోకి ఆవిరి పంపించి దాన్ని కరిగించి తీయాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. దీనికి తోడు ఇంతకాలం అమెరికా ఆంక్షల వల్ల ఆయిల్ ఉన్నా అమ్ముకోలేనటువంటి పరిస్థితి. దీన్నే ఎకనామిక్స్ లో Resource Curse అంటారు. ఇక సౌదీ అరేబియా దగ్గర 267 బిలియన్ బ్యారెల్స్ విలువతో రెండవ స్థానంలో ఉంది. కానీ సౌదీకి ఉన్న అడ్వాంటేజ్ క్వాలిటీ కాదు, కాస్ట్. సౌదీ ఎడార్లో ఇసుక తీసినంత ఈజీగా ఆయిల్ వస్తుంది. ఒక బ్యారెల్ ఆయిల్ భూమిలో నుండి వెలికి తీయడానికి వీళ్ళకి $10 కంటే తక్కువ ఖర్చు అవుతుంది. మార్కెట్లో బ్యారెల్ Crude Oil రేటు $80 ఉన్నా లేదా రేపు $40కే పడిపోయినా సౌదీకి లాభమే ఉంటుంది. అందుకే సౌదీ అరేబియా ఆయిల్ మార్కెట్ ని కంట్రోల్ చేయగలదు. ఇక మూడవ స్థానంలో కెనడా. ఇక్కడ ఆయిల్ ద్రవ రూపంలో ఉండదు, ఇసుకలో కలిసిపోయి ఉంటుంది. వీటిని ఆయిల్ శాండ్స్ అంటారు. దాన్ని మైనింగ్ చేసి పెద్ద పెద్ద లారీల్లో తీసుకెళ్లి వేడి నీళ్లతో కడిగి ఆయిల్ తీయాలి. ఇది చాలా కాస్ట్లీ ప్రాసెస్ మరియు పర్యావరణానికి కూడా హానికరం. ఆయిల్ రేటు $50 దాటితేనే లాభం వస్తుంది, లేకపోతే నష్టమే. ఇక నాలుగవ స్థానంలో ఉన్నటువంటి రష్యా దగ్గర అన్ని రకాల క్రూడ్ ఆయిల్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర యూరోప్ కి కావాల్సినటువంటి యూరల్స్ టైప్ క్రూడ్, ఆసియాకి కావాల్సినటువంటి సోకోల్ టైప్ క్రూడ్ ఉంది. రష్యా ఆయిల్ రిజర్వ్స్ చాలా విశాలమైన ఏరియాలో విస్తరించి ఉన్నాయి. కేవలం ఆయిల్ రిజర్వ్స్ ఉంటే సరిపోదు, దాన్ని తక్కువ ఖర్చుతో వెలికి తీయగలగాలి, లేదా ఎంతటి హెవీ క్రూడ్ అయినా రిఫైన్ చేయగలిగే టెక్నాలజీ ఉండాలి. ఇక్కడే ఇండియా ఎంట్రీ ఇస్తుంది. మన ఇండియాలో ఉండే రిఫైనరీలు ఎక్కువగా ఈ heavy and medium sour crude oils ని తక్కువ రేటు కొంటాయి. దానిని మన రిఫైనరీలో ప్రాసెస్ చేసి high quality petrol and diesel ని తయారు చేస్తారు. దీనినే రిఫైనింగ్ మార్జిన్ అంటారు. అంటే తక్కువ రేటుకి ముడి సరుకు కొని ఎక్కువ రేటుకి ఫినిష్డ్ గూడ్స్ అమ్మడం. నేను ముందే చెప్పినట్టు మన దగ్గర ముడి చమురు లేదు, కానీ ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీతో ఉన్నటువంటి ఆయిల్ రిఫైనరీలు ఉన్నాయి. రిఫైనరీ కాంప్లెక్సిటీని టెక్నికల్ గా నెల్సన్ కాంప్లెక్సిటీ ఇండెక్స్ NCI నెంబర్తో డిసైడ్ చేస్తారు. ఒక రిఫైనరీ ఎంత కాంప్లెక్స్ గా ఉందో చెప్పే నెంబర్ ఇది. అమెరికా రిఫైనరీలు యావరేజ్ NCI 9.5, ఇక యూరోప్ రిఫైనరీల యావరేజ్ NCI 6.5. కానీ ఇండియాలో 23 రిఫైనరీలు ఉన్నాయి. వీటన్నింటి NCI 10 కన్నా ఎక్కువ. అందులో Reliance Jamnagar Refinery NCI ప్రపంచంలోనే అత్యధికంగా 21.1. ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్. దీని అర్థం ఏంటంటే రిలయన్స్ లేదా నయారా లాంటి కంపెనీలు వెనిజువెలా, ఇరాక్ లేదా రష్యా నుండి ఎవరూ కొనని సల్ఫర్ ఎక్కువగా ఉన్నటువంటి చిక్కటి ఆయిల్ ని చాలా భారీ డిస్కౌంట్ కి కొంటారు. దాన్ని తమ కాంప్లెక్స్ మెషిన్లలో వేసి యూరోప్ స్టాండర్డ్స్ కి సరిపోయే హై క్వాలిటీ డీజిల్ ని తయారు చేస్తారు. దీన్నే కాంప్లెక్సిటీ ఆర్బిట్రేజ్ అంటారు. అందుకే మనం క్రూడ్ ఆయిల్ ని ఇంపోర్ట్ చేసుకున్నా కానీ పెట్రోలియం ప్రొడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. Ministry of Petroleum and Natural Gas data ప్రకారం ఒక్క 2025వ సంవత్సరంలోనే ఇండియా రికార్డు స్థాయిలో 64.7 మిలియన్ మెట్రిక్ టన్నుల పెట్రోలియం ప్రొడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేసింది. ఈ రోజు నెదర్లాండ్స్, బ్రెజిల్ లాంటి దేశాలు ఇండియా నుంచి డీజిల్ ని కొంటున్నాయి. ఒక్క 2025వ సంవత్సరంలోనే మన దేశం యొక్క పెట్రోలియం ఎక్స్పోర్ట్స్ విలువ దాదాపు $55 బిలియన్. చివరగా భవిష్యత్తులో ఏదైనా యుద్ధం వచ్చి సముద్ర మార్గాలను మూసుకుపోతే మన ఇండియా పరిస్థితి ఏంటి? అది తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దానికి మన ఇండియా దగ్గర ఒక ప్లాన్ ఉంది. వైజాగ్, మంగళూరు అలాగే తమిళనాడులోని పాడూరులో భూమి లోపల కొండల కింద పెద్ద పెద్ద రాతి గుహలు తవ్వారు. వీటిని స్ట్రాటజిక్ పెట్రోలియం రిజర్వ్స్ అంటారు. ఇవి మామూలు ట్యాంకులు కాదు, బాంబులు వేసిన పగలని అండర్ గ్రౌండ్ బంకర్లు. ఇందులో మనం 5.5 మిలియన్ మెట్రిక్ టన్నుల ఆయిల్ని దాచుంచాం. కష్టకాలంలో దేశాన్ని నడపడానికి ఈ సీక్రెట్ ఆయిల్ పనికొస్తుంది. చివరగా మన ఇండియా ఈ క్రూడ్ ఆయిల్ తో ఈ జియో పొలిటికల్ గేమ్ ని ఎలా ఆడుతోందో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్ లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా మన ఇండియా యొక్క ఆయిల్ ఎకానమీని అలాగే ప్రజల మీద పడుతున్నటువంటి ఇంపాక్ట్ ని వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన అన్ఫోల్డ్ విత్ పీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.